మనం అనుకుంటాం దేవుడు కార్యం చేయట్లేదు అనుకుంటాం, సైతానుగాడు అడ్డుపడ్డాడు అనుకుంటాం, కానీ అసలు లోపం మనలోనే ఉందేమో ఒకసారి గమనించండి. అందుకే అంటాడు యెషయా గ్రంథం 59వ అధ్యాయం మొదటి వచనంలో, రక్షింపక నేరకుండునట్లు ఆయన హస్తము కొరచ కాలేదు, విననేరుకున్నట్లు ఆయన చెవులు మందము కాలేదు. నీ దోషములే ఏమో, నా దోషములే ఆశీర్వాదాలకు అడ్డుగా వస్తున్నాయేమో. మోషే తన జీవితాన్ని తన చేతులారానే చేసుకున్నాడు. రాజుగా ఉండాల్సిన వ్యక్తి ఎందుకు గొర్రెల కాపరిగా మార్చబడ్డాడు అంటే కోపం వచ్చి ఒకరిని కొట్టేశాడు, నరహంతకుడు అయిపోయాడు. ఎక్కడ ఈ విషయం తెలిస్తే నన్ను చంపేస్తారేమో అని అక్కడి నుంచి పారిపోయి మిద్యాను అరణ్యంలో గొర్రెలు కాచుకుంటూ అటువంటి చేదు అనుభవాన్ని అనుభవిస్తూ ఉన్నాడు, అటువంటి లేని స్థితిని అనుభవిస్తూ ఉన్నాడు. రాజుగా ఉండాల్సిన వాడు గొర్రెలు కాచుకునేవాడు అయిపోయాడు. పిల్లగాళ్ళకి పండక్కి బట్టలు కొనిపెట్టలేని పరిస్థితి, భార్యని మంచిగా చూడలేని పరిస్థితి. ఒకప్పుడే రాజుగా ఉన్నాడు. వజ్రాలు, బంగారం, ఆభరణాలు, పట్టు వస్త్రాలు, ప్రశస్తమైన వస్త్రాలన్నీ.